Hey guys, welcome back to my YouTube channel Ramesh Yashaswini. Varahidevi నవరాత్రుల్లో ఈరోజు ఏడవ రోజు. ఏడవ రోజు వారాహిదేవి అమ్మవారు శాకాంబరి రూపంలో ప్రజలకు దర్శనమిస్తారంట. శాకాంబరి దేవి అంటే అన్ని రకాల కూరగాయలు, పళ్ళు వాటితో పూజిస్తాము. కాబట్టి నేను ఈరోజు ఏడవ రోజు పూజా విధానాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకున్నాను. ఈరోజు నిన్న పెట్టుకున్న పువ్వులను అయితే మొత్తం తీసేసి అమ్మవారి పీఠాన్ని అయితే నీట్గా శుభ్రం అయితే చేసుకున్నాను. అమ్మవారి దగ్గర కామాక్షి దీపాన్ని మరియు వినాయకుడిని అయితే ఇలా ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర కానీ మీ పూజా మందిరాల్లో కానీ ఎప్పుడైనా కానీ నిండుగా ఉన్న కుంకుమ భరణిలో అయితే పసుపు కుంకాన్ని ఎప్పుడూ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మవారి దగ్గర కూరగాయలను పెట్టుకోవడానికి నేనైతే ముందుగా మంచినీటిని తీసుకొని వాటిలో కొంచెం పసుపు వేసుకొని కూరగాయలను అయితే పసుపు నీటిలో అయితే ఇలా వాష్ చేసుకుంటున్నాను. ఏదైనా కానీ అమ్మవారికి సమర్పించే ముందు పసుపు నీటితో ఇలా కడిగేసి అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఇక్కడ నేనైతే అమ్మవారికి బెండకాయ మాలనైతే సమర్పించాను. తర్వాత నా దగ్గర ఉన్న ఆకుకూర కట్టలు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే గోధుమలు, అలసందలు, పెసలు, శనగబ్యాళ్ళు, చిల్లర నాణేలన్నీ ఒక కప్పులోకి తీసుకొని నిండుగా అమ్మవారి దగ్గర అయితే ఇలా పెట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు శాకాంబరి దేవి కదా, అన్నీ అన్నంతో కూడిన అంటే తిండి పదార్థాలు మొత్తం అమ్మవారికి సమర్పిస్తే ఇలా చాలా మంచిది. ఈరోజు నా దగ్గర పూలైతే చాలా తక్కువ ఉన్నాయి. అందుకు లేత గులాబీ రంగు పువ్వు, రోజా పువ్వులను మాత్రమే అమ్మవారికి సమర్పించాను. ఇవైతే పంచగవ్య దీపాలండి. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. బీరకాయలను అయితే అమ్మవారికి ఈ విధంగా అటువైపు ఇటువైపునైతే అమ్మవారికి ఒక్కొక్కటిగా సమర్పించుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న దోసకాయలు, మామిడి పళ్ళు, ఇవైతే మా చెట్లో కాసిన మామిడి పళ్ళు అండి. ఇవైతే ఇలా అమ్మవారికి అయితే పెట్టుకున్నాను. తర్వాత క్యాప్సికమ్స్ అటువైపుగా ఇటువైపుగా విగ్రహంకి అయితే పెట్టుకున్నాను. ఈరోజు నేను ప్రత్యేకంగా వెలిగించుకోవాలనుకున్న దీపం అయితే కంద దీపం. ఈరోజు నాకు మార్కెట్లో అయితే కంద దీపం అయితే దొరికిందండి. నా అదృష్టం శాతు శాకాంబరి దేవి అవతారంలో ఉన్నప్పుడే నాకైతే కంద దీపం అయితే దొరికింది. ముందుగా మనం పెట్టుకున్న దీపాలను అయితే వెలిగించుకోవాలి. ముందుగా నేనైతే ఇక్కడ కామాక్షి దీపాన్ని వెలిగించుకున్న తర్వాతే పంచగవ్య దీపాలను అయితే వెలిగించుకున్నాను. తర్వాత పసుపు కుంకుమలు అక్షింతలు సమర్పిస్తూ దీపాలక్ష్ములకైతే దండం పెట్టుకోండి. దీపాలకు దండం పెట్టుకున్న తర్వాత మనం గణపతి పూజనైతే స్టార్ట్ చేస్తాం. రోజు చూపించిన విధంగానే గణపతి పూజని స్టార్ట్ చేసి అగరబత్తులతో ధూపం ఇవ్వాలి.
అగరబత్తులతో ధూపం ఇచ్చాక మనం ఇప్పుడు అమ్మవారి పూజను అయితే స్టార్ట్ చేసాం. అమ్మవారి పూజను స్టార్ట్ చేసే ముందు మనం ప్రత్యేకంగా పెట్టుకున్న కంద దీపాన్ని అయితే వెలిగించి పసుపు కుంకుమ అక్షంతలను సమర్పిస్తూ పువ్వులను పెట్టుకొని కంద దీపాన్ని అందంగా అలంకరించుకోండి. తర్వాత కంద దీపానికి దండం పెట్టుకొని మనం అమ్మవారిని అయితే పూజించడం స్టార్ట్ చేయాలి. అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతలు సమర్పిస్తూ అమ్మవారికి అయితే పూజను స్టార్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వినాయకుడికి నైవేద్యం పెట్టడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. అమ్మవారికి ఈరోజు చక్కెరనైతే నైవేద్యంగా పెట్టాను. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నింటితో అమ్మవారికి అయితే ఇలా ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. నిమ్మ పళ్ళు, దొండకాయలు, ఇలా అరటి పళ్ళు, వంకాయలు, ఉల్లగడ్డ, అంటే ఉల్లగడ్డని ఆలు అని కూడా కొంతమంది అంటారండి. మేమైతే ఇటు సైడ్ ఉల్లగడ్డ అని అంటాము. ఇలా అమ్మవారిని టమోటాలతో ఇలా అందంగా నేనైతే ఈరోజు ఇలా అందంగా అలంకరించుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న బీట్రూట్లను కూడా అటువైపు ఇటువైపు ఒక్కొక్కటిగా పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారిని నేను ఈరోజు బాదం పప్పుతో అష్టోత్తరాలు అయితే చదువుకోవాలని అయితే అనుకున్నాను. అమ్మవారిని ఇలా అందంగా చూస్తుంటే కళ్ళకు కట్టినట్టుగా ఉందండి. తర్వాత అమ్మవారికి ధూపంతో ధూపం అయితే ఇవ్వాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరం. అమ్మవారికి ఎంత వీలైతే అంత ధూపం, దీపం, పువ్వులను అయితే అమ్మవారికి సమర్పించాలి. ఇక్కడ నేను ముందుగా చెప్పినట్లుగా ఈరోజు అమ్మవారికి బాదం పప్పుతో అయితే అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చేసుకున్నాను. ఎందుకంటే బాదం పప్పు కూడా తిండి పదార్థమే కదా, కాబట్టి బాదం పప్పుతో నేనైతే నూట ఎనిమిది అష్టోత్తరాలు అయితే అమ్మవారికి చదువుకున్నాను. అమ్మవారిని నేను ఇలా చదువుకున్న తర్వాత అమ్మవారికి మంగళహారతిని అయితే సమర్పించాను. అమ్మవారికి ఇలా అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారిని చూస్తూ అలా పూజ చేసుకుంటుంటే మనసు చాలా హాయిగా అనిపిస్తుందండి. ఆఫీస్లో టెన్షన్స్ అవన్నీ ఏమున్నా అన్నీ వెళ్ళిపోతాయి. ఇలా అమ్మవారికి చివరిగా మంగళహారతి ఇస్తూ అమ్మవారికి ఘంటానాదం చేస్తూ పూజను చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. ఏడవ రోజు పూజా విధానం, ఏడవ రోజు వారాహిదేవి నవరాత్రుల్లో శాకాంబరి దేవి అవతారం ఎలా ఉంది? మీకు ఈ దేవి అవతారం నచ్చినట్లయితే, ఈరోజు పూజ అలంకరణ మీకు నచ్చినట్లయితే నాకు ఈ వీడియోని చూసిన వెంటనే లైక్ చేసి శ్రీ వారాహిదేవియే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు పూజ అలంకరణ నాకైతే చాలా బాగా నచ్చింది, కాబట్టి మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇక్కడ నేను అమ్మవారికి పెట్టిన తాంబూలం అయితే మీకు చూపించడం మర్చిపోయాను. అమ్మవారికి స్వీట్ పొటాటోస్ అయితే నేను ఈరోజు తాంబూలంగా పెట్టాను. చూసారా ఈరోజు వీడియో ఎంత ముచ్చటగా ఉందో, అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో. ఈరోజు వీడియో అయిపోయింది. రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. Please like, share and subscribe.